BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి అండగా డిజిటల్ బుక్. నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి అండగా ఉండేందుకు డిజిటల్ బుక్ను పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రూపొందించారని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ incharge Butta Renuka, party state parliament secretary Errakota Jaganmohan Reddy పేర్కొన్నారు. శిల్పా ఎస్టేట్లోని స్థానిక వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం రూపొందించిన డిజిటల్ బుక్ యాప్ను ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణులు పాల్గొని ఆవిష్కరించారు. అనంతరం మీడియాతో బుట్టా రేణుక మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఎక్కడైనా అన్యాయం జరిగితే ఈ సంఘటనను డిజిటల్ బుక్లో నమోదు చేసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా డిజిటల్ బుక్ను ఉపయోగించుకుని వారి ఫిర్యాదులను నమోదు చేసుకోవడానికి రెండు రకాలుగా డిజిటల్ బుక్ పనిచేస్తుందని, మొదటిది లింక్ను ఓపెన్ చేయగానే మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ అడుగుతుందని, దాన్ని ఎడిట్ చేయగానే లొకేషన్, కెమెరా పర్మిషన్ అడుగుతుందని, నమోదు చేయగానే మొదటి మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుందని, వాటిని మీరు నమోదు చేయాలని తెలిపారు. ఆ తర్వాత మీ దగ్గరలో ఏదైనా అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రఫీ ఆధారాలు, ఇంకా ఏమైనా ప్రూఫ్స్ ఉంటే నమోదు చేయాలని తెలిపారు. రెండవ పద్ధతి టెలిఫోన్ నెంబర్ ద్వారా ఫోన్ చేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని డిజిటల్ బుక్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. రెడ్ బుక్కు ధీటుగా డిజిటల్ బుక్ పనిచేస్తుందని తెలిపారు. అధికారికంగా ఎప్పుడు శాశ్వతం కాదని, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి పాలన అందిస్తామని తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పు చేసిన అధికారులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మన కేసును, మన ప్రాబ్లమ్ని మనం అందులో రికార్డ్ చేసుకోవచ్చు. దాన్ని రికార్డ్ చేసి మరి ఫొటోస్ ఏమన్నా ఉంటే కూడా వాటిని అప్లోడ్ చేసి ఆ సమస్యను రిజిస్టర్ చేసేసుకుంటే అది ఎప్పటికీ పర్మనెంట్గా డిజిటల్ బుక్లో ఉండిపోతుంది. మరి ఆ సమస్య జెన్యూనిటీని చూసి మా లీడర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాని సమస్య గురించి పరిష్కరిస్తూ రేపు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. అప్పుడు కార్యకర్తలకు ఏ విధంగా నష్టం జరిగిందో ఆ నష్టం జరిగిన సమస్యను చట్టపరంగా మేము మరీ ఒకటి మీకు ఇన్సిస్ట్ చేసి చెప్తున్నాము.
చట్టపరంగా మేము తప్పకుండా ఆ జెన్యూన్ ఇష్యూని ఏదైతే ఉందో వాటిని తప్పకుండా కార్యకర్తలకు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చట్టపరంగా యాక్షన్ తీసుకునే దానికి, మా కార్యకర్తలకు ఆ బలం ఇచ్చేదానికి ఇవాళ మేము ఈ యాప్ని రిలీజ్ చేయడం జరిగింది. దురుద్దేశం లేదు, ఇది కేవలం మా కార్యకర్తల ప్రొటెక్షన్ కోసం, మా కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాలకు ఏమన్నా ఉంటే వారికి ప్రొటెక్షన్ కోసం ఒక పార్టీ అధినేతగా కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన ఈ బాధ్యతను ఆయన భుజాల పైన తీసుకుని ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇది భయపడక్కర్లేదు, మనం మంచి చేసేంత వరకు, ప్రజల అండ మనకు ఉండేంత వరకు మన పార్టీ ఎప్పుడు కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది.
బుట్టా రేణుక గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ డిజిటల్ బుక్ పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ శ్రేణులందరినీ అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. అక్రమ కేసులు అయితేనేమి, అలాగే ఇల్లు కూల్చడం అయితేనేమి, హత్యలు చేయడం అయితేనేమి, ఇవన్నీ గత కొంతకాలంగా గత 16 నెలలుగా జరుగుతూ ఉంది. దాని గురించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ కాపాడుకోవడానికి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ డిజిటల్ బుక్ తేవడం జరిగింది. ఎవరైతే వైఎస్ఆర్సీపీ శ్రేణులు టీడీపీ శ్రేణుల ద్వారా ఇబ్బంది పడతారో తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళని చట్టపరంగా దోషులుగా శిక్షించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ తేవడం జరిగింది. అలాగే ఈ బుక్లో నమోదైతే మనము 5 సంవత్సరాల్లో మరుపు అనేది ఉండదని చెప్పి ఉద్దేశంతో ఇవన్నీ డిజిటలైజ్ చేస్తే రేపొద్దున ఎవరెవరు ఇబ్బంది పడ్డారో వాళ్ళందరినీ కాపాడేదానికి ఇది ఆస్కారం అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఇందాక చెప్పారు, మేమంతా కలిసికట్టుగా ఉన్నాం, ఎవరికి ప్రాముఖ్యత లేదు, అందరం సామాన్య కార్యకర్తలుగానే పనిచేస్తున్నాం, దాని గురించి విమర్శలు అవసరం లేదు, మా మీద మేమంతా కలిసికట్టుకున్నామని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు మా మీద బురద చల్లడం తప్ప వేరేది కాదని సభాముఖంగా తెలియజేస్తున్నా. Thank you.